Welcome to TechChaitu. Vijayawada Bengaluru మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు రాబోతుందా? ఆ వివరాలేంటో చూద్దాము. తాజాగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు పార్లమెంట్లో విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని ప్రవేశపెట్టాలని ప్రపోజల్ వచ్చిందని, దాన్ని పరిశీలిస్తున్నామని తెలియజేశారు. ప్రస్తుతం విజయవాడ నుండి బెంగళూరు వెళ్ళటానికి ఒక డెడికేటెడ్ రైలు కూడా లేదు. పైనుండి వచ్చే రైళ్లపైనే ఆధారపడాలి. వీటిల్లో మచిలీపట్నం నుండి యశ్వంత్పూర్కి ప్రయాణించే కొండవీడు ఎక్స్ప్రెస్ ట్రైను, కాకినాడ నుండి బెంగళూరుకు వెళ్ళే శేషాద్రి ఎక్స్ప్రెస్ రైలు, ఈ రెండు రైళ్లలో అయితే కొంచెం ఎక్కువ కోటా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత వస్తే భువనేశ్వర్ నుండి బయలుదేరే ప్రశాంతి ఎక్స్ప్రెస్ రైలు. సో ఇవి కాకుండా ఇక మిగతా అన్ని రైళ్లలో ఫుల్గానే వెళ్తూ ఉంటాయి. టికెట్లు దొరకటం అనేది చాలా కష్టము. చాలా ముందుగా బుక్ చేసుకుంటేనే దొరకటానికి అవకాశం ఉంది. అప్పుడప్పుడేమో ప్రత్యేక రైళ్ళు నడుస్తూ ఉంటాయి నర్సాపురం నుండి బెంగళూరుకి అలా. సో అందుకనే ఎప్పటి నుండో విజయవాడ బెంగళూరు మధ్య ఒక రైలుని ప్రవేశపెట్టాలి అని రిక్వెస్ట్ ఉంది పాసింజర్స్ నుండి. కానీ అది ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు కొత్తగా కనీసం వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు అయినా ప్రవేశపెట్టాలి అని కోరుకుంటున్నారు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన సమయం నుండి ఇప్పటి వరకు ఒక్క కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు కూడా పట్టాలెక్కలేదు. కానీ ట్రైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. పదికి పైనే ట్రైన్స్ రెడీగా ఉన్నట్లున్నాయి. సో ఈ ఆగస్ట్ నెలలో పట్టాలెక్కుతాయి అని అంటున్నారు. సో వాటిల్లో ఒకదాన్ని ఈ విజయవాడ బెంగళూరు మధ్య ప్రవేశపెట్టాలి అని కోరుకుందాము. దీనివల్ల విజయవాడ వాసులకు డైరెక్ట్గా బెంగళూరుకి ఒక రైలు వస్తుంది. ఇప్పటి వరకు విజయవాడ నుండి ఇటు బెంగళూరు వెళ్ళే వాళ్ళందరూ ఎక్కువగా బస్సులపైనే ఆధారపడుతూ ఉంటారు. సో ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు కనుక పట్టాలెక్కితే కొంతవరకు ఉపశమనం కల్పించినట్లు అవుతుంది. కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత గుంటూరు ఎంపీ పెమ్మసాని గారు గుంటూరు బెంగళూరు మధ్య ఒక ఎక్స్ప్రెస్ రైలుని ప్రవేశపెట్టాలని కోరారు. దాన్ని కూడా పరిశీలిస్తున్నట్టున్నారు రైల్వేస్ వాళ్ళు. ఈ రెండు రైళ్లలో ఏదో ఒక రైలు పట్టాలెక్కితే బాగుంటుంది. ఏ రైలు పట్టాలెక్కినా విజయవాడ గుంటూరు వాసులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకవేళ గుంటూరు బెంగళూరు మధ్య ఎక్స్ప్రెస్ ట్రైన్ని ప్రవేశపెడితే అది ఎక్కువ శాతము నంద్యాల మీదుగానే నడిచే అవకాశం ఉంది. ఒకవేళ వందే భారత్ని ప్రవేశపెడితే అది విజయవాడ తిరుపతి మీదుగా బెంగళూరుకి నడవటానికి ఎక్కువ అవకాశం ఉంది. కోవిడ్కి ముందు విజయవాడ బెంగళూరు మధ్య ఒక పాసింజర్ రైలు నడుస్తూ ఉండేది. దాన్ని కోవిడ్ అప్పుడు రద్దు చేశారు, మళ్ళీ తిరిగి ప్రారంభించలేదు. మరి ఆ రైలుని ఎటు ప్రారంభించలేదు కాబట్టి ఆ స్థానంలోనే కొత్తగా ఎక్స్ప్రెస్ రైలుని ప్రారంభిస్తారో లేక వందే భారత్ని ప్రారంభిస్తారో చూద్దాం. కనీసం ఏదో ఒకటి నిజమవ్వాలని కోరుకుందాము. Thanks for watching.